నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే, చిన్న చిన్న ఏదైనా సమస్యలు వచ్చినా సరే దాన్ని భూతద్దంలో పెట్టి చూసి చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే, మరికొంతమంది కోపం ఉన్న వ్యక్తులపైన పగ పెంచుకొని ఇస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక కువైటీ పౌరుడు తన యొక్క భార్యను విహారయాత్రలకు తిప్పుతానని చెప్పి బెహ్రన్కు ఫస్ట్ తీసుకువెళ్లాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ సౌదీ అరేబియా దేశానికి వెళ్లి అక్కడ సౌదీ అరేబియాలోని ఎడారి ప్రాంతంలో ఆమెను వదిలేసి అక్కడి నుంచి వచ్చేశాడు. వచ్చిన తర్వాత నేను ఆమెను సౌదీ అరేబియాలో వదిలి వచ్చేశానని చెప్పి ఆమె యొక్క సోదరులకు చెప్పాడు. అలాగే ఆమె యొక్క సోదరులకు అనుమానం రావడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అలాగే కువైట్లోని పోలీస్ అధికారులు సౌదీ అధికారులతో మాట్లాడి ఆమె యొక్క ఆచూకీని కనుగొంటే ఆమె మరణించిందని చెప్పేసి సౌదీ అధికారులు తెలియజేశారు. ఆ తర్వాత కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. తాజాగా సౌదీ అరేబియాలోని హబు హద్రియా ఎడారిలో బెహ్రన్ దేశం నుంచి కువైట్కు తిరిగి వస్తూ ఉండగా తన భార్యను హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుడికి బెయిల్ను కువైట్ కోర్టు నిరాకరించింది. పౌరుడి యొక్క ఆరోపణలను కొనసాగించడం, అలాగే అంతకు ముందు అతనైతే నేను సౌదీ అరేబియా ఎడారిలో మాత్రమే వదిలేశానని చెప్పి ఆమెను నేను హత్య చేయలేదని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. నాకు బెయిల్ ఇవ్వాలని చెప్పి ఈ యొక్క కేసు కొట్టివేయాలని చెప్పి కోర్టును కోరడం జరిగింది. కానీ కువైట్ క్రిమినల్ కోర్టు బెయిల్ ఇచ్చేది లేదని చెప్పేసి అతని యొక్క రిమాండ్ను పొడిగించాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తాజాగా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.